వైభవ్ సూర్యవంశి పద్నాలుగేళ్లకే వరల్డ్ క్రికెట్లో తన పేరును లిఖించుకున్నాడు. ముప్పై నాలుగేళ్ల అరుదైన రికార్డును బద్దలుగొట్టి ఇంగ్లాండ్ గడ్డపై ఇంగ్లీష్ ఆటగాళ్లకు చుక్కలు చూపించాడు. ఇంతకీ ఆ రికార్డు ఏంటంటే ఆ వివరాలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూసేద్దాం. పద్నాలుగేళ్ల బుడ్డోడు సూర్యవంశి ఇంగ్లాండ్ వేదికగా జరుగుతున్న యూత్ టెస్ట్ సిరీస్లో తన సత్తా చాటుతున్నాడు. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చేసిన ఒక రికార్డును బద్దలు కొట్టాడు. యూత్ సిరీస్లో మొదటి భాగంగా మొదట ఇంగ్లాండ్ భారత్ అండర్ నైన్టీన్ జట్ల మధ్య వన్డే సిరీస్ జరిగింది. దీన్ని భారత్ అండర్ నైన్టీన్ జట్టు మూడు రెండుతో గెలుచుకుంది. ఇందులో వైభవ్ సూర్యవంశి నూట నలభై మూడు పరుగుల తుఫాన్ ఇన్నింగ్స్ ఆడటమే కాకుండా సిరీస్ అంతటికీ అత్యధిక స్కోరర్గా నిలిచాడు. వన్డేలు పూర్తి కాగానే రెండు జట్ల మధ్య టెస్ట్ సిరీస్ జరుగుతోంది. ఈ సిరీస్లోని మొదటి మ్యాచ్ జూలై పదకొండు నుంచి పదిహేను మధ్యలో బెకెన్హామ్లో జరిగింది. ఈ మ్యాచ్ డ్రాగా ముగియగా ఇందులో వైభవ్ సూర్యవంశి ముప్పై నాలుగేళ్ల రికార్డును బద్దలు కొట్టాడు. ఈ మొదటి టెస్ట్ మ్యాచ్లో రెండు జట్లు కలిసి పదిహేను సిక్సర్లతో మొత్తం పద్నాలుగు వందల తొంభై ఏడు పరుగులు చేస్తే ఇదొక రికార్డు కాగా, భారత్ అండర్ నైన్టీన్ రెండు ఇన్నింగ్స్లో కూడా పది సిక్స్లతో ఏడు వందల నలభై ఎనిమిది పరుగులు చేయగా ఇంగ్లాండ్ ఐదు సిక్స్లతో ఏడు వందల తొమ్మిది పరుగులు కొట్టింది. ఇక వైభవ్ పన్నెండు ఫోర్లు ఒక సిక్స్తో డెబ్బై పరుగులు చేశాడు. కాగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చైల్డ్స్ ఫోర్డ్లో ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ మధ్య జరిగిన యూత్ టెస్ట్ మ్యాచ్లో పద్నాలుగు వందల ముప్పై పరుగులు నమోదు కాగా ఆ రికార్డును ఇప్పుడు భారత్ ఇంగ్లాండ్ అండర్ నైన్టీన్ జట్లు పద్నాలుగు వందల తొంభై ఏడు పరుగులు సాధించి ముప్పై నాలుగేళ్ల చరిత్రను, ప్రపంచ రికార్డును బద్దలుగొట్టాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అండర్ నైన్టీన్ జట్టు యూత్ టెస్ట్లో అత్యధిక పరుగులు చేసిన టాప్ ఫైవ్ మ్యాచ్లలోని ప్రతి మ్యాచ్లో ఇంగ్లాండ్ భాగమైంది. ఇదే అత్యంత విశేషమని చెప్పుకోవాలి. అయితే ఇక వైభవ్ సూర్యవంశీ సెంచరీలతోనూ డెబ్బై పరుగులు ఎనభై పరుగులతో రాణించాడు. ఒకే ఒక మ్యాచ్లో సరిగ్గా ఆడలేకపోయాడు, కానీ అన్ని మ్యాచ్ల్లో ఇరగదీశాడు. అయితే వైభవ్ సూర్యవంశీకి అంతలోనే ఒక పెద్ద చిక్కుచ్చి పడింది. అదేంటో ఒక్కసారి మనం ఇప్పుడు తెలుసుకుందాం. టీమిండియా యువ సంచలనం under nineteen star Vaibhav Suryavanshi ఇటీవల ఇంగ్లాండ్తో జరిగిన యూత్ టెస్ట్ మ్యాచ్లో విరాట్ కోహ్లీకి అత్యంత ఇష్టమైన పద్దెనిమిదవ నెంబర్ జెర్సీని ధరించడం తీవ్రమైన వివాదానికి దారితీసింది. ఈ విషయంపై క్రికెట్ అభిమానులు, ముఖ్యంగా విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ బీసీసీఐపై మండిపడుతున్నారు. వైభవ్ సూర్యవంశీ అండర్ నైన్టీన్ జట్టు తరఫున ఆడుతున్నప్పటికీ అతను ధరించిన జెర్సీ నెంబర్ పద్దెనిమిది కావడంతోనే ఈ యొక్క రచ్చ మొదలైంది. అయితే విరాట్ కోహ్లీ అంతర్జాతీయ క్రికెట్లో నెంబర్ ఎయిటీన్ జెర్సీ ధరించి ఎన్నో రికార్డులు నెలకొల్పాడు. అయితే టెస్ట్ క్రికెట్ నుంచి కోహ్లీ రిటైర్ అయినప్పటికీ ఈ జెర్సీ నెంబర్ ఆయనకు చాలా ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చింది. అందుకే అభిమానులు ఈ నెంబర్ను మరెవరూ ధరించకూడదని, కనీసం కోహ్లీ అంతర్జాతీయ క్రికెట్ నుంచి పూర్తిగా రిటైర్ అయ్యే వరకైనా ఆ నెంబర్ను అలా ఉంచండి, ఎవరికీ కేటాయించవద్దంటూ డిమాండ్ చేస్తూ వచ్చారు. కానీ బీసీసీఐ అధికారులు ఈ విషయంపై స్పందిస్తూ ఇండియా ఏ జట్టులో లేదా లిస్ట్ ఏలో క్రికెట్ ఆటగాళ్లకు జెర్సీ నంబర్లు కేటాయించరు. అయితే ఎవరైనా తమకు నచ్చిన నెంబర్ను ఎంచుకోవచ్చు. అయితే జెర్సీ నంబర్లు కేవలం అంతర్జాతీయ మ్యాచ్లకు మాత్రమే పరిమితమని పేర్కొన్నారు. అయితే ఈ వివరణ అభిమానులను సంతృప్తి పరచలేదు. టెస్ట్ మ్యాచ్ల జెర్సీలకు నెంబర్లు ఉండవని చాలా మందికి తెలుసు. అయితే ఇక ప్రస్తుతం అండర్ నైన్టీన్ నైన్టీన్ టెస్ట్ మ్యాచ్లో వైభవ్ సూర్యవంశి పద్దెనిమిదవ నెంబర్ జెర్సీని ధరించడం వివాదానికి దారితీసింది. అభిమానుల అభిప్రాయం ప్రకారం కోహ్లీ లాంటి దిగ్గజ ఆటగాడి జెర్సీ నెంబర్ను అండర్ నైన్టీన్ స్థాయిలో కూడా ఎవరు ధరించకూడదని, ఇది వా కోహ్లీ వారసత్వానికి అగౌరవమని భావిస్తూ వచ్చారు. పదవ నెంబర్ జెర్సీని సచిన్ టెండూల్కర్ అంతర్జాతీయ క్రికెట్ నుంచి రిటైర్ అయిన తర్వాత బీసీసీఐ అనధికారికంగా రిటైర్ చేసిన విషయాన్ని గుర్తు చేసిన అభిమానులు వైభవ్ సూర్యవంశి విషయానికి వస్తే పద్నాలుగేళ్ల ఈ యువ సంచలనం ఇటీవల ఐపీఎల్లో బాగా ఆడాడు. అయితే అద్భుతంగా రాణిస్తున్నాడు. అయినప్పటికీ కూడా అభిమానులు మాత్రం అస్సలు దాన్ని యాక్సెప్ట్ చేయడం లేదు. అయితే వైభవ్ సూర్యవంశి బ్యాటింగ్లోనే కాదు బౌలింగ్లో కూడా ఇరగదీస్తున్నాడు. ఏకంగా రెండు కీలకమైన వికెట్లు పడగొట్టి అతి చిన్న వయసులోనే భారత ఆటగాడిగా రికార్డు సృష్టించాడు. ఇక అలా చెప్పుకుంటూ పోతే వైభవ్ సూర్యవంశి విషయంలో ఒకటి కాదు రెండు కాదు చాలా విషయాలే ఉన్నాయి.